ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మాత్రే నమః. రాముడు ఆదర్శమూర్తి, సత్యధర్మ పరిపాలకుడు, పితృవాక్య పరిపాలకుడు, ధర్మము తప్పడు, మాట తప్పడు, మడమ తిప్పడు. అటువంటి రామచంద్రుడు మనకు ఈరోజు కోట్లాది మంది భారతీయులే కాకుండా ప్రపంచంలో ఉండేటువంటి అన్ని దేశాలు కూడా రాముణ్ణి ఆదర్శంగా తీసుకుంటున్నారు. ఎందుకని? ఏకపత్ని వ్రతుడు, ధర్మమంతా కుప్పగా పోస్తే ఆ కుప్పే ఆ రామచంద్రుడు. అటువంటి రాముణ్ణి మనం దైవంగా భావిస్తున్నామంటే ఎంత గొప్పవాడో చూశారా? రాముడు ఏం చెప్పాడు? మానవ సేవయే మాధవ సేవ అంటాడు. ముఖ్యముగా ఒక్కసారి మనం గమనించినట్టయితే చేతనైనంత వరకు ఇతరులకు సహాయం చేయండి, చేతనైనంత వరకు ఇతరులకు సహాయం చేయండి. నీ ఇంటికి వచ్చిన మనిషికి అన్నం పెట్టండి, నీ ఇంటికి వచ్చిన మనిషికి అన్నం పెట్టండి. నిజాయితీగా సంపాదించండి, నిజాయితీగా సంపాదించండి. Honesty the best policy. ఎట్టి పరిస్థితిలో కూడా అక్రమాలకి లోను కావాకండి. అదంతా కూడా మళ్ళీ అక్కడ దేవుడు చూస్తూ ఉంటాడు. అక్రమ సంపాదన ఏ రోజైనా కూడా అది ఆసుపత్రి పాలు కాక తప్పదు. కాబట్టి అక్రమ మార్గానికి ఎంత చిన్న అక్రమ మార్గమైనా సరే దానికి స్వస్తి చెప్పండి, ఏ రోజు నుంచైనా సరే. ఎందుకంటే అన్నీ దేవుడు గమనిస్తుంటాడు, ప్రతి కూడా అక్కడ అకౌంట్ అవుతుంది. కాబట్టి మన సంపాదన మనకు చాలని విషయం అందరూ కూడా డెవలప్ చేసుకోండి. సో నువ్వు ఎంత తింటున్నావని ముఖ్యం కాదు, ఆకలితో అలమటించి వచ్చే వాళ్ళకి కొంచెం అన్నం పెట్టినట్టయితే ఆ దేవుడు సంతోషిస్తాడు. అంతేకాకుండా వస్త్రదానం చాలా ముఖ్యం. చలితో అలమటించే ఒక భిక్షగాడికి కానీ ఇంకెవరైనా సరే ఉన్నా కానీ వాళ్ళకి కొంచెం ఒక దుప్పటి కానీ ఒక చొక్కా కానీ ఇచ్చినట్లయితే అది కొన్ని కోట్ల రెట్టు పుణ్యమని చెప్పని మనకు పెద్దవాళ్ళు సెలవించున్నారు. కాబట్టి నిర్భాగ్యులకు బట్టలు ఇచ్చి వాళ్ళ చలి బాధ తీర్చినట్లయితే నువ్వు ఎన్నో రకాల పుణ్యక్షేత్రాలు తీరినంత పుణ్యమని మనకు పురాణాలు ఘోషిస్తున్నాయి. మానవ సేవ చేతనంత వరకు, service to man is service to God. చేతనంత వరకు ఏ రంగంలో అయినా సరే ఒక నిరుపేదకు సహాయం చేయడం అయితేనేమి, ఆసుపత్రిలో పేషెంట్కు సహాయం చేయడం అయితేనేమి, ప్రతి రంగంలో కూడా మనం సహాయం చేసినట్లయితే అది కొన్ని కోట్ల రెట్లు ఫలితం ఇస్తుందని చెప్తున్నారు. నువ్వు గుడికి ప్రత్యేకంగా పోయి దేవుడికి పూజ చేయక్కర్లా. చేతనైనంత వరకు ఒక రూపాయి దానం చేయడం కానీ, ఒక రూపాయి ఎవరికి ఇవ్వడం కానీ, ఒక మంచి పని చేయడం కానీ, తోబుట్టులు కొంచెం చూసుకోవడం కానీ, వస్త్రదానం కానీ, అన్నదానం కానీ చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా భగవంతుడు చాలా సంతోషపడతాడు. ఇవన్నీ మనం చేసినట్లయితే ఇవన్నీ కూడా దేవుడు మనల్ని చేయమని అడగడు. కానీ మనం చేసినట్లయితే ఖచ్చితంగా మనల్ని ఆయన ఎల్లప్పుడూ సదా రక్షిస్తుంటాడు. కాబట్టి అన్ని అక్రమ మార్గాలు ఫస్ట్ చెప్పండి, ఆనెస్ట్గా ఉండండి, నిజాయితీగా ఉండండి, చేతనైనంతవరకు అమాయకు సహాయపడండి. ద్వేషమొద్దు, కోపమొద్దు, పగలొద్దు, కక్షలొద్దు. ఎత్తుకోబోయేది ఏమీ లేదు. ఉన్న నాలుగు రోజులు హ్యాపీగా ఉన్నాము. మీరు హ్యాపీగా ఉండండి, మీ బంధువుల్ని హ్యాపీగా ఉంచండి. చేతనైతే సహాయం చేయండి, భిక్షగాలకు సహాయం చేయండి, అన్నం రామచంద్ర అంటే వారి సహాయం చేయండి, పశుపక్షాదులకు దానం చేయండి. సో సర్వే జనా సుఖినో భవంతు. మానవ సేవయే మాధవ సేవ. జై శ్రీరామ్, జై బజరంగబలి. రాముణ్ణి ఆదర్శంగా తీసుకోండి. జై శ్రీరామ్.